హాయ్ అండి, welcome to Swapna's world. నేను మీ swapna.
ఈరోజు వీడియోలో అమ్మమ్మల కాలం నాటి Kandi pulusu ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ Kandi pulusu చాలా టేస్టీగా ఉంటుందండి. మరి మా నెల్లూరులో అయితే Kandi pulusu అంటారు, వేరే ప్రాంతాల్లో ఏమంటారో నాకైతే ఐడియా లేదండి. మరి సింపుల్ వేలో ఈ Kandi pulusu ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం రండి. మరి ఈ Kandi pulusu కోసం నేనైతే ఒక 200 గ్రామ్స్ ఉంటుందండి కందిపప్పు తీసుకుని ఒక 2-3 టైమ్స్ నీట్గా వాష్ చేసేసుకుని పప్పు అంతా బాగా మునిగే వరకు ఒక హాఫ్ లీటర్ వాటర్ వరకు పడుతుందన్నమాట. వాటర్ పోసేసి ఒక 2 అవర్స్ నానబెట్టేసుకోవాలండి. ఒక 2 గంటల తరువాత pappu చూపిస్తాను చూడండి. pappu అయితే ఎంత బాగా నానిపోయిందో. అంటే కొన్ని రకాల పప్పులు త్వరగా నానవండి, కొన్ని అయితే త్వరగా నానిపోతాయి. మీరు అలా పప్పుని ఊరికే అలా అలా అన్నారంటే ఇలా చూసారా, 2 దబ్బలుగా చీలిపోతుంది అనమాట. అలా అయితే pappu బాగా నానిపోయినట్లు గుర్తండి. మరి ఈ 200 గ్రామ్స్ కందిపప్పులోకి ఒక 25 to 30 grams ఉంటాయండి ఎండుమిర్చి, లేదా ఒక 30 ఎండుమిర్చి ఉండుంటాయి. మీరు తినేటటువంటి కారాన్ని బట్టి ఎండుమిర్చి వేసుకోండి. ఇందులో ఒక 2 టమాటాలు కూడా పడతాయి, ఒక 2 టమాటాలు తీసుకోవాలి. మరి ముందుగా నానినటువంటి కందిపప్పు అంతా కూడా కుక్కర్ గిన్నెలో వేసేసి ఈ టమాటాలు అండ్ అలాగే ఎండుమిర్చి కూడా కుక్కర్లో యాడ్ చేసేసి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి మూత పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి మరి కొంచెం కుక్కర్ కూల్ అయ్యి మూత వచ్చే వరకు వెయిట్ చేయాలి. మరి కుక్కర్ కూల్ అయ్యి మూత వచ్చేలోపు చింతపండు అండి నానబెట్టేసుకుందాము. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండుని తీసుకుని ఆ చింతపండుని ఒక గిన్నెలో వేసి చింతపండు నానేంత వరకు ఒక హాఫ్ లీటర్ వాటర్ వరకు పడతాయి. వాటర్ పోసి నానబెట్టేద్దాం. మరి ఈలోపు కుక్కర్ చల్లబడిపోయింది, మూత ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. pappu అంతా కూడా బాగా ఉడికిపోయిందండి. చూసారా, ఒక 3 విజిల్స్ కే pappu ఎంత మెత్తగా ఉడికిపోయిందో. మరి ఈ pappu కొంచెం గోరువెచ్చగా ఉండగానే మనం pappu ముద్దకంతో ఈ పప్పుని బాగా ఎనిపేసుకోవాలండి. ఆరిపోతే pappu గట్టిగా అయిపోతుంది కాబట్టి కొంచెం గోరువెచ్చగా ఉండగానే ముందుగా pappu ముద్దకంతో ఎనిపేసుకుందాం. దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసి పప్పుని బాగా మెదిపేసుకోవాలండి. pappu కొంచెం చల్లబడిన తరువాత మనం చేత్తో అయినా ఇలాగా చక్కగా పప్పులో ఉన్నటువంటి ఆ ఎండుమిర్చి టమాటాని బాగా నలిపేసి ఆ ఎండుమిర్చి టమాటా చెత్త ఉంటుంది కదా, ఇలాగా ఆ చెత్త అంతా కూడా రిమూవ్ చేసేసుకుంటున్నాము. మీరు అలాగే తినేలాగా అయితే అలాగే ఉంచేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. కానీ మా ఇంట్లో వాళ్ళు అన్నం తినేప్పుడు ఆ చెత్త అంతా ఏరేస్తారు, అందువల్ల తీసేసామన్నమాట.
మరి అలాగే చింతపండు అండి, నానబెట్టిన చింతపండుని బాగా ఇలా నలిపేసి చింతపండు రసం అంతా తీసుకుని ఇందులో వడకట్టేసుకోవాలండి. ఈ కందిపప్పులోనే వడకట్టేసుకోవాలి. చెత్త అంతా కూడా రిమూవ్ చేసేయాలి, చెత్త పడనివ్వకుండా. ఒక్కసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేద్దాము. నాకు ఎందుకో బాగా థిక్గా అనిపిస్తుంది, ఇంకొంచెం వాటర్ పడతాయి. ఈ కంది పులుసు ఎంత పల్చగా ఉంటే అంత టేస్ట్ అండి. ఓకే, ఇంకా కూడా వాటర్ పడతాయేమో చూసుకుని తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. మరి ఇప్పుడు తాలింపు పెట్టేద్దామండి. ఒక కడాయి స్టవ్ పై నుంచి ఇందులో ఒక 3 to 4 spoons వరకు ఆయిల్ పడుతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్స్ ఆవాలు, ఒక 1 స్పూన్ జీలకర్ర, ఒక 2-3 రెమ్మలు కరివేపాకు వేసి అవి బాగా చిటపటలాడిన తరువాత ఇందులో ఒక 2 ఆనియన్స్ అండి, స్మాల్ సైజ్, మీడియం సైజ్ అయితే ఒక 2, బిగ్ సైజ్ అయితే ఒక ఆనియన్ అన్నమాట సరిపోతాయి. ఆనియన్ వేసేసి ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటాయండి ఆనియన్స్ కూడా. ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇంగువ యాడ్ చేస్తున్నానండి. ఇదైతే మీరు అస్సలు స్కిప్ చేయొద్దు. ఇంగువ వేస్తేనే టేస్ట్ అండ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. ఒక పావు స్పూన్ వరకు ఇంగువ యాడ్ చేసేసి ఆనియన్స్ అన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పక్కన ఉంచుకున్నటువంటి కంది పులుసుని ఈ తాలింపులో యాడ్ చేసేద్దాము. ఈ తాలింపు అంతా కూడా కంది పులుసుకి బాగా పట్టేలాగా ఒక్కసారి కంది పులుసు అంతా కూడా బాగా కలిపేసుకుందామండి. ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉడికించేసుకుందాము. ఒక 2 మినిట్స్ తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర అండి, ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా ఇందులో యాడ్ చేసేసి ఒకసారి అంతా మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టేద్దామండి. ఒక 3 to 4 minutes తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా ఉడుకుతుందో కంది పులుసు. అసలు ఇల్లంతా ఎంత మంచి స్మెల్ వస్తుందంటే పక్కింటి వాళ్ళు కూడా అడగాలండి ఏం కూర మీది ఇవ్వాల, మంచి వాసన వస్తుంది అని. అంత మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట ఈ కంది పులుసు ఉడికేప్పుడు. మరొక 2-3 నిమిషాలు కూడా మూత పెట్టి ఉడికించేద్దామండి. ఓకే, ఒక 4 మినిట్స్ తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి. మనం బాగా థిక్గా కావాలి అంటే ఇంకొక 2 మినిట్స్ కూడా ఉంచొచ్చండి. లేదు పల్చగా కావాలంటే ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేయొచ్చు. నేను ఇలాగా మీడియంగా ఉన్నప్పుడే తీసేస్తున్నాను. కంది పులుసు ఎంత పల్చగా ఉంటే అంత టేస్ట్ అండి. పర్ఫెక్ట్ అండి, రెడీ అయిపోయింది. మరి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేద్దాము. ఈ కంది పులుసులోకి ఏ సైడ్ డిష్ అయినా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు ఎటువంటి సైడ్ డిష్ లేకపోయినా కూడా ఆనియన్స్ పెట్టుకుని ముద్ద ముద్దకి ఆనియన్ కొరుకుతూ తింటే ఆ టేస్టే వేరండి. మీరైతే అస్సలు మిస్ చేయొద్దు. అంటే ఓన్లీ రైస్ లోకి మాత్రమే కాదండి, బ్రేక్ఫాస్ట్ లో కూడా చాలా బాగుంటుంది ఇది. అంటే ఇడ్లీ, దోశ, వడ, పొంగల్ ఇలాగా బ్రేక్ఫాస్ట్ లో కూడా చాలా మంచి కాంబినేషన్ అనే చెప్పాలి.
మీరు ఒక్కసారి ఇప్పుడు నేను చూపించిన విధంగా ఈ Kandi pulusu చేసి చూడండి. పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.